V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అండ్ బిగ్గెస్ట్ ఓపెనింగ్ అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్. ఫస్ట్ డే చాలా రోజుల తర్వాత థియేటర్కి వెళ్తే బయటికి వెళ్ళడానికి స్కోప్ లేదు, లోపలికి రావడానికి స్కోప్ లేదు, మొత్తం జామ్ థియేటర్స్ అన్నీ. అండ్ అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఒక మాట అన్నారనమాట, మాది ఎయిటీన్ ప్లస్ మూవీ అండ్ కొంచెం ఈ మాసు కానీ లేకపోతే క్రైమ్ కానీ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బట్ మీకు తెలుసా, ఫ్యామిలీస్ ఎగబడుతున్నాయి థియేటర్కి.
<laughs> గమ్మత్తైన విషయం అది, చాలా గమ్మత్తైన విషయం.
మీరు రా యాక్చువల్గా యాక్చువల్గా రమ్మంటే జనాలు థియేటర్కి రారు, మీరు వద్దంటే వస్తున్నారు.
రైట్. <laughs> సే అలా అని కాదు, అంటే నాకు తెలిసి ఏం చేసామంటే బిగినింగ్ నుంచి చాలా ప్యాకేజింగ్ చాలా స్మార్ట్గా చేసిన ప్రాజెక్ట్. అంటే ఇది ఎవరు చూస్తే ఎంజాయ్ చేస్తారో వాళ్ళు వాళ్ళు చూస్తే కరెక్ట్ ప్లేస్కి వెళ్ళి ల్యాండ్ అవుద్దని బిగినింగ్ నుంచి నమ్మాం. సో అది చాలా ఆనెస్ట్గా చెప్పాం ఫస్ట్ నుంచి, ఇది డెఫినెట్లీ చిన్నపిల్లలు చూడకూడదు. అదైతే మీరు సినిమా చూసిన మీకు అర్థమైపోయి ఉంటుంది, అందులో ఉన్న బ్లడ్, గోరు, ఫౌల్ లాంగ్వేజ్ అంతా చూ తీసుకుంటే.
అవును.
బట్ ఎవరైతే సినిమాని ఒక ఆ లెవెల్ ఆఫ్ వైలెన్స్, ఆ level of detailing, gore detailing ఏదైతే ఉందో దాన్ని హ్యాండిల్ చేయగలిగే వాళ్ళు చూడండి అని చాలా ఆనెస్ట్గా చెప్పాం. లుక్స్ లైక్ అందరూ అందరూ చూస్తున్నారంటే అందరూ లైక్ చేస్తున్నారనే కదా దాని మీనింగ్.
అండ్ మేము అంటే ఫీల్డ్లో ఉండి పబ్లిక్ టాకులు తీసుకొని ఆడియన్స్తో మాట్లాడాం కాబట్టి మా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నాం. అక్కడ ఫేస్ చేసింది లేడీస్కి నచ్చుతుంది, వాళ్ళు Nani గారిని ఇలా చూడాలని మేము అనుకుంటున్నాము.
అవునా?
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ Nani అని చెప్పి అంటున్నారు అనమాట.
చాలా వైల్డ్గా ఉన్నారు అందరూ.
అండ్
బట్ I very happy అన్న. అంటే ఇన్ టైం ఒక థియేటర్స్ మళ్ళీ ఒక you know అంత కళకళలాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ. ఇది మన మన టీం డెలివరీ చేసినప్పుడు దాంట్లో ఇంకో కిక్ ఉంటుంది కదా, అది ఒక టూ డేస్ నుంచి అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం.
అవును
థియేటర్ విజిట్స్ అన్నీ చేస్తుంటే అసలు ఇంపాసిబుల్. అసలు నిన్న నిన్న ఈవినింగ్ షోస్, నిన్న నైట్ షోస్ అయితే అసలు కంప్లీట్ ఫస్ట్ డే ఎంత ప్యాక్డ్ ఉంది, ఫస్ట్ డే ఎంత అయితే హంగామా ఉందో అంత ఉంది నిన్న.
అవును
Even on week day Friday రోజు ఈవినింగ్ కూడా ఆ లెవెల్లో ఆక్యుపెన్సీ ఉందంటే మంచి ప్రోడక్ట్ ల్యాండ్ చేసామని అయితే ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
అవును
యా
సూపర్. అండ్ నేను ఇంకా సినిమా రిలీజ్ అవుతుంది అనగా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు Nani గారితో మాట్లాడాను.
ఓకే ఓకే
ప్రెస్ మీట్లో వస్తే ప్రింట్ అండ్ ప్రెస్ మీట్లో మాట్లాడాను Nani గారితో. Nani గారిని అడిగినప్పుడు, సార్ అంటే పర్సనల్గా నేను బిగ్ ఫ్యాన్ హిట్ ఫ్రాంచైజీకి, ఆ క్రైమ్ ఇన్వెస్టిగేషన్కి కానీ, ఆ డీటెయిలింగ్ కానీ, ఆ ఇంటెన్స్ సీన్స్కి కానీ నేను పెద్ద ఫ్యాన్ని.
ఓకే
సో నేనైతే ఆ మైండ్ సెట్తోనే ఉన్నాను. నేను Nani గారిని ఏమడిగానంటే, సార్ ఇట్లాంటి ఒక మూవీస్ తీసేటప్పుడు ఏమవుద్దంటే సీన్స్కి కానీ కథ నెరేషన్కి కానీ కొంత స్క్రీన్ స్పేస్ వెళ్ళిపోద్ది హీరో క్యారెక్టరేషన్ కంటే కూడా. సార్ మీరేమో అంటే ఫస్ట్ ఇద్దరు హీరోలతో పోల్చుకుంటే మీరు పెద్ద స్టార్ కాబట్టి మీకు కొన్ని ఎలిమెంట్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆ డీటెయిలింగ్ కోసం కొంచెం స్క్రీన్ స్పేస్ అయితే పోద్ది, మీకు అది ఓకేనా అని చెప్పేసి అడిగాను అనమాట. ఏం లేదు రాజా, పెట్టాల్సినవన్నీ పెట్టాము, ఏం మిస్ అవ్వలేదు.
<laughs> యా
బట్ నీకు ఇంకో మాట చెప్తున్నాను, ఇది హిట్ వన్ హిట్ టూలా కాదు, ఇది వేరే సపరేట్ అన్నారు.
యా
సార్ నిజంగా భయపడ్డా, ఎందుకంటే హిట్ సిరీస్లో సినిమా చూసే చూసేదే హిట్ లాగా ఉంటుందని. బట్ సీరియస్గా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కూడా ఒక ఫ్యాన్గా భయపడ్డా. బట్ సినిమా చూసిన తర్వాత మాత్రం వెరీ సాటిస్ఫైడ్.
ఓకే
అంటే మీరు ఈ కాలు వాంటెడ్గా తీసుకున్నారా? అంటే హిట్ వన్కి హిట్ టూకి పోలిస్తే హిట్ త్రీ కాస్త డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి ఈ కాల్ వాంటెడ్గా తీసుకున్నారా?
డెఫినెట్లీ సార్. అంటే అది చాలా కాన్షియస్ డెసిషన్ అది.
అర్థ- అర్థమవుతుంది. అవును.
అది అది అనుకోని చేసింది ఏదో సినిమా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఓ ఇక్కడి నుంచి మనం ఇలా చేసేద్దామని చేసింది కాదు. రాసుకున్నప్పుడే ఇంటెన్షన్ అదే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎక్కడో తెలియకుండా మనమే ఈ యూనివర్స్ని ఇలానే ఉండాలిరా, ఈ లోపల ఉన్న యూనివర్స్ లోపల ఉండే సినిమాలని ఏదైతే ఒక అజంప్షన్ ఫామ్ అవుతుంది కదా, అది బ్రేక్ చేయాలన్న ఛాలెంజ్ మీదకి వెళ్ళాం.
అవును. సూపర్.
బట్ దాన్ని బ్రేక్ చేయడం కూడా చాలా ఆర్గానిక్గా బ్రేక్ చేయాలన్న రీజన్ వల్లనే ఫస్ట్ హాఫ్ మీరు చూస్తే చాలా ఇన్వెస్టిగేషనల్ టోన్లో నడుస్తుంది.
అవును.
Nani గారి క్యారెక్టరైజేషన్తో పాటు కలిపి నెంబర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బీట్స్ వస్తూ ఉంటాయి మీకు.
అవును.
దేశం నలుమూలలా తిరిగి ఇన్వెస్టిగేషన్ చేస్తాడు ఫస్ట్ హాఫ్లో.
అవును.
అంటిల్ మీకు ఇంటర్వెల్ పాయింట్ దగ్గర ఏదైతే ఒక లొకేషన్ లోపలికి వెళ్ళే పాయింట్ దాకా ఉందో అక్కడ దాకా చాలా ఆర్గానిక్గా మీకు ఒక ఇన్వెస్టిగేషన్ సినిమా నుంచి దాని ఒక సర్వైవల్ థ్రిల్లర్ లాగా సెకండ్ హాఫ్లో మారుస్తాం.
అక్కడ దాకా ఉంటుంది. అవును.
కానీ సెకండ్ హాఫ్కి వెళ్ళేటప్పటికి మీకు what I wanted you to feel is ఒక గేర్ షిఫ్ట్ అయిందిరా సినిమాది, ఇది వేరే ప్లేస్కి వెళ్ళింది, అమ్మ ఇక్కడ నుంచి భలే ఉంది, మనకి అన్ని థియేటర్ మూమెంట్సే సెకండ్ హాఫ్లో మీరు చూస్తే నిజంగా దాన్ని ఆ టైప్లో ప్యాక్ చేసి చేసింది చాలా ఇంటెన్షనల్గా చేసాం అది.
అవును. అవును.
ఇలానే నేను నెక్స్ట్ చేయబోయే హిట్ ఫోర్లో కూడా hit one hit two hit three లాగా ఉండదు హిట్ ఫోర్. నేను ఆలోచించేది ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తున్నా హిట్ ఫోర్ని.
ఉమ్. ఓకే.
Why should మనం ఎందుకు ఆ బౌండరీ పెట్టుకోవాలి? ఇప్పుడు క్రియేట్ చేసింది నేనే.
అవును.
ఇప్పుడు ఫస్ట్ పార్ట్ ఒకలాగా ఉంటుంది. First part is very suspicion based thriller అది. అంటే ఒక తొమ్మిది మంది సస్పెక్ట్స్ ఎనిమిది మంది సస్పెక్ట్స్ ఉంటే వాళ్ళు ఎవరు చేశారని ఎక్స్ట్రీమ్లీ ఇన్వెస్టిగేషన్ వెళ్తుందా.
అవును. అవును. అవును.
మీరు సెకండ్ పార్ట్కి వచ్చేటప్పుడు దాన్ని కొద్దిగా సీరియల్ కిల్లర్ వైబ్లోకి తీసుకెళ్ళాను నేను.
అవును.
దాంట్లో మీకు కొద్దిగా లార్జర్ దాన్ లైఫ్ నేచర్ ఉంటుంది, ఫైట్స్ కొద్దిగా లోపలికి వచ్చినాయి, ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ వేరేలాగా ఉంటాయి, కొద్దిగా లార్జర్ దాన్ లైఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. థర్డ్ కేసుకి వచ్చేటప్పుడు వేరే మూడ్ పట్టుకున్నా.
పూర్తిగా వేరే ఉంది.
ఫోర్త్ కేసుకి వెళ్ళేటప్పుడు కంప్లీట్లీ డిఫరెంట్ వెళ్దాం అనుకుంటున్నాను నేను. నేను లిమిట్ అవ్వాలని అనుకోవట్లే యూనివర్స్ లోపల.
ఓకే.
అండ్ ఒకటి రెండు మూడు నాలుగు అని చేస్తూ వెళ్తుంటే నాకు మోర్ అండ్ మోర్ పీపుల్ లోపలికి రావాలి. కానీ దీన్ని మనం ఏదో దాని మీద ఒక ట్యాగ్ వేసేసి దాన్ని ఇది ఇంతే రా, ఇది ఇంతే ఉంటుంది అని చెప్పి దాన్ని మనం మూలన కూర్చోబెట్టద్దు అన్నది నా ఉద్దేశం.
అండ్ బ్రేక్ చేయాలన్న ఆలోచన చాలా గొప్ప సార్. బట్ ఏంటంటే దాన్ని మ్యాచ్ చేయాలంటే చాలా కష్టం.
అబ్సల్యూట్ యా
అక్కడ మీరు సక్సెస్ అయ్యారు.
యా అది అది తెలిసి నాకు రైటింగ్ నుంచి నాకు నా నాకు Nani సార్ ప్రొడక్షన్లో వాళ్ళు ఇచ్చిన టీం అవ్వచ్చు, Nani సార్ లాంటి అమేజింగ్ యాక్టర్స్ శ్రీనిధి శెట్టి, Nani సార్, మన విలన్ క్యారెక్టర్ వేసిన అందరూ అందరూ నాకు కలిసి రావడం వల్ల నేను ఒక ఇంపాక్ట్ క్రియేట్ చే క్రియేట్ చేయగలిగాం as a team. Yeah
And movie చూసుకున్నట్టయితే మనకి హిట్ వన్ కానీ హిట్ టూలో కానీ హీరోలందరికీ ఒక క్యారెక్టరేషన్ ఉంటుంది, బట్ అది లిమిటెడ్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ మనకి vishwak sen విక్రమ్ క్యారెక్టర్ చూసుకుంటే ఇంటెన్స్ ఎక్కువ. కేడీ దగ్గరికి వచ్చేసరికి మనోడు కాస్త జోవియల్గా బట్
ఒక నోటి దూల ఎటకారం.
ఎటకారం మనిషి. ఇక్కడికి వచ్చేలేకే వెరీ హై ఎమోషన్ ఉండే మనిషి, బట్ అదే టైంలో అతని బిహేవియర్ వల్ల మనకి క్యా ఫన్ జనరేట్ అవుతుంది.
అవును అవును యా
సో ఈ క్యారెక్టరేషన్ రాసుకోవడానికి ఎలాంటి హోంవర్క్ చేశారు? And more over sorry sorry and more over first హాఫ్లో సినిమాకి బిగ్గెస్ట్ అసెట్ ఆ క్యారెక్టరేషనే.
yeah అవునవును యా. అంటే మనకి మన గ్రూప్లో ఎప్పుడూ ఒక షార్ట్ టెంపర్డ్ ఉంటాడు తెలుసా, ఆడు చేసేవన్నీ ఫనీగా అనిపిస్తుంది, కానీ వాడు మాత్రం ఫుల్ కోపంగా ఉంటాడు.
అవును.
అలా రియల్ లైఫ్లో కొంతమంది షార్ట్ టెంపర్డ్ పీపుల్ని చూసి సంబంధం లేకుండా అరిచేస్తూ ఉంటారు కొన్ని ప్లేసుల్లో. వాళ్ళకంటూ కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, వాటన్నింటినీ చాలా సీరియస్గా తీసుకొని బతికేస్తూ ఉంటారు లైఫ్. అలాంటి ఒక క్యారెక్టర్ని పెడితే చాలా ఫన్ జనరేట్ అవుద్ది అని ఒక ఇంటెన్షనల్గా రాసినదే. So that was homework we did. అంటే ఒక ఒక forty five year old guy, ఆడికి ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఆడి లైఫ్లో ఇంకా ఏది హ్యాపెనింగ్ లేదు, ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నోడు మెల్లిగా బీపీ వచ్చేసింది, you know ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన పరిస్థితి, ఇవన్నీ జరుగుతున్న లైఫ్లో ఉండే ఫ్రస్ట్రేషన్స్, వాడికి ఉన్న ఇన్సెక్యూరిటీస్ ఏముంటాయి, దాన్ని ఒక కేసు ఇన్వెస్టిగేషన్లో కలిపినప్పుడు వచ్చే fun and the K case investigation details రెండు కలిపి ఒక ఫస్ట్ హాఫ్ వీవ్ చేసుకున్నాం చాలా.
ఫ్రస్ట్రేషన్ ఉంటుంది.
యా.
సూపర్. అండ్ విలన్ విషయానికి వస్తే సార్, అతని ఐడియాలజీ చాలా క్రూయల్గా ఉంది, బట్ అతని క్యారెక్టరేషన్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేదు, అతనికి ఒక బ్యాక్ స్టోరీ లేదు, ఒక ఐడియాలజీ మాత్రమే ఉంది. ఐడియాలజీ అంత క్రూరంగా ఉన్నప్పుడు మనం ఎందుకు బ్యాక్ స్టోరీ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి వాంటెడ్గా డిసిషన్ తీసుకొని ఇలా డ్రైవ్ చేశారా, లేదంటే అసలు ఆ బ్యాక్ స్టోరీ పెట్టకూడదు, ఎందుకు పెట్టాల్సిన అవసరం ఉందనుకున్నారు?
లేదు, నాకు నేను యాక్చువల్లీ బ్యాక్ స్టోరీ నేను చాలా ఇంటెన్షనల్గానే పెట్టలే ఈ సినిమాలో. ఎందుకంటే మనం చెప్పేదే నూట యాభై మంది నూట అరవై మంది సీరియల్ కిల్లర్లు కలిసి ఏదో చేస్తున్నారని చెప్తున్నాం. ఇప్పుడు ఎవరు బ్యాక్ స్టోరీ చెప్తారు?
అవును,
ప్రతి ఒక్కడికి ఒక రీజన్ ఉంటుంది అక్కడ. అలాంటప్పుడు నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళందరినీ కలిపే ఫిలాసఫీ గురించి మాట్లాడితే వాళ్ళు చేసే ఒక క్రూరమైన ఒక పనికి ఒక జస్టిఫికేషన్ దొరుకుతుందని నేను దాని మీద టైం స్పెండ్ చేశాను.
ఎస్,
నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఆ తీసుకున్న ఐదారు నిమిషాల్లో నేను విలన్ బ్యాక్ స్టోరీ కూడా చెప్పే అవకాశం నాకు ఉంది.
అవును,
కానీ ఎందుకు నేను ఆయన బ్యాక్ స్టోరీ చెప్పలేదంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉన్న ఒక కామన్ ఫిలాసఫీ ఏంటి, ఆ ఫిలాసఫీ గురించి మాట్లాడదాం అని చెప్పి.
ఎస్,
అందుకే ఆ విలన్ క్యారెక్టరే చెప్తాడు, నీకు నీకు వేరే రీజన్, నాకు వేరే రీజన్, మనందరికీ వేరే వేరే రీజన్, కానీ మనందరినీ కలిపేది ఏంటి అని అన్నప్పుడు అసలు ఈ గ్రూప్ ఫిలాసఫీ ఏంటో మీకు అర్థమవుద్ది.
అవును
Towards end of the film మనం వాళ్ళ మోటివేషన్ ఏంటో కూడా మనం చెప్పాం.
అవును,
That is what is what I wanted to, నేను నరేట్ చేయాలి అనుకున్న ఒక కథ అది. సో నాకు ఈ సినిమాలో నాకు విలన్ బ్యాక్ స్టోరీ చెప్పడం వల్ల కథ మార మారదనిపించింది, మన మనం చేయబోయే ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మారవనిపించింది. మరి అలాంటప్పుడు నేను ఎందుకు కట్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మీకు బ్యాక్ స్టోరీ చెప్పాలి,
ఫ్లోకి డిస్టర్బెన్స్ కూడా అవ్వచ్చు.
డిస్టర్బెన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును
ఇప్పుడు మీరు మీరు అడుగుతున్నారు, బట్ చేసి నేను ఒక ఐదు నిమిషాలు పెడితే నా ఎమోషన్ ఇక్కడ ఉంది కదా, అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నావు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నాకు జెన్యున్గా యాజ్ అ రైటర్ నాకు అది అవసరం లేదనిపించింది కాబట్టి నేను దాని లోపలికి వెళ్ళా.
అంటే నేను ఎందుకు అడిగానంటే ఈ సోకాల్ రివ్యూస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ముగ్గురు దీన్ని కోట్ చేశారు.
రివ్యూ జెన్ జెన్యున్
సో మేకర్స్ నుంచి నేను ఆ డిసిషన్ ఆడియన్స్కి ఇవ్వాలని చెప్పి అడిగాను క్వశ్చన్.
రివ్యూస్ని అసలు పట్టించుకోవడమే మానేశాను నేను యాక్చువల్లీ.
అండ్ మీ దృష్టిలో రివ్యూవర్స్ పైన మీ అభిప్రాయం ఏంటి?
యా. ఏం పెద్ద అభిప్రాయం లేదు నాకు actually, to be very honest. అంటే ఒకప్పుడు చాలా సీరియస్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత వెళ్ళి ఓపెన్ చేసి రివ్యూలు అవి చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎక్కడ మ్యాక్సిమం థియేటర్లో ఆడే సినిమాలు అన్నిటికీ బ్యాడ్ రివ్యూలు ఇస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చే రివ్యూలు మంచి రివ్యూలు ఇచ్చే సినిమాలు ఏమో ఆడియన్స్ కనిపించట్లేదు. సో ఏంటి అంటే ఎక్కడున్నాం అన్నది క్లారిటీ లేనప్పుడు ఇంక నాకు దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనిపించలే. అండ్ ఆల్సో అది ఒక రేస్ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు నేను సినిమా తీసా, సంవత్సరం పాటు కష్టపడి ఒక సినిమా తీసా.
సరే.
నువ్వు పొద్దున్న ఎనిమిదిన్నరకు షో చూస్తున్నావు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
పదకొండింటి వరకు షో అవుద్ది. నువ్వు దబా దబా ఊరుకుంటే ఇంటికి వెళ్తున్నావు, బైక్ కారు వేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయి గబగబా కెమెరాలు సెటప్ చేసుకొని నా సినిమా గురించి ఒక గంట సేపు కూడా ఆలోచించకుండా రివ్యూ ఇచ్చేస్తున్నావు. ఎందుకు?
ఫాస్ట్‌గా ఇవ్వాలని ఇంకోటి ఇచ్చేస్తారు.
ఇంకోటి ఇచ్చేస్తాడు, ఇంకోటి ఇచ్చేస్తే వాడికి వ్యూస్ ఎక్కువ వెళ్ళిపోతాయి, లైక్స్ ఎక్కువ వెళ్ళిపోతాయి అని చెప్పేసి దబ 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 ఆ రేస్లో ఉన్నారు. ఇంకా రేస్లో ఉన్నప్పుడు క్వాలిటీ ఎలా వస్తుంది? నేను నాలుగు రోజుల్లో సినిమా తీస్తే ఎలా ఉంటుందో నువ్వు గంటలో రివ్యూ ఇస్తే అలానే ఉంటుంది. So it is gone to that point now where there is no. ఒకప్పుడు వచ్చేవి రివ్యూస్, చాలా మంచి మంచి రివ్యూస్, అంటే నిజంగా ఒక విశ్లేషకులు నా సినిమా గురించి ఏం మాట్లాడుతున్నారా అని విన విన వినే ఇంట్రెస్ట్ ఉండేది మాకు.
హ్మ్.
ఇప్పుడు it's become a race. అంటే ఒకరిని గట్టిగా తప్పుగా మాట్లాడి తిడితే వ్యూస్ వస్తాయని తెలుసుకొని ఒక అన్ఈవెన్ లాంగ్వేజ్ వాడడం, అన్వాంటెడ్గా పీపుల్ని హర్ట్ చేసే భాష వాడడం, ఇవన్నీ చేస్తున్నారు. అది it's become some very un unwanted thing అయిపోవడం వల్ల పెద్దగా చాలామంది film makers also we are disconnecting from all that. మేము చూడట్లేదు అసలు. యా
ఓకే. అండ్ ఈ హిట్ మూవీ సక్సెస్ ఇవన్నీ కాస్త పక్కన పెడితే అసలు మంచులక్ష్మి గారితో ఎలా పరిచయం సార్ మీకు?
<laughs> లక్ష్మి లక్ష్మి గారు యాక్చువల్లీ నేను ఆప్టోమెట్రిస్ట్గా ఎల్వి ప్రసాద్లో పనిచేస్తున్నప్పుడు మేము ఐ డొనేషన్ క్యాంపెయిన్ ఒకటి మేము రన్ చేసాం. నేను అను మా క్లాస్మేట్స్ అందరం కలిసి వరల్డ్ ఆప్టోమెట్రీ డే అని ఆ రోజు ఒక నేత్రదానం గురించి అందరూ you know మనం చనిపోయినప్పుడు మన కళ్ళు, హైదరాబాద్లోనే చనిపోయినప్పుడు మన కళ్ళు మనతో పాటు మట్టిలో కలిసిపోకూడదు, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ ఈ ఆర్గన్ డోనర్ కార్డ్ సైన్ చేసి నేత్రదానం చేయడానికి ముందే ప్లెడ్జ్ చేసి పెట్టుకుంటే చాలామందికి అవాయిడబుల్ బ్లైండ్నెస్ అనేది మనకు హెల్ప్ చేయ చేయొచ్చు అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఆ వన్ డేలో మేము ఆల్మోస్ట్ ఒక వన్ థౌజండ్ పీపుల్ని కన్విన్స్ చేసి వాళ్ళని you know eye donation pledge చేసేలా చేసాం.
హ్మ్. ఎక్కడ సార్ ఇది? హైదరాబాద్‌లోనే. ఓకే. హ్మ్.
సో ఆ ఆ స్పెసిఫిక్ ప్రోగ్రామ్కి అంబాసిడర్గా మేము లక్ష్మి గారిని ఇన్వైట్ చేసాం అనమాట. అప్పుడు వాళ్ళు ఊ కొడతారో ఉలికి పడతారో షూటింగ్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి ఇన్వైట్ చేశాను.
ఓకే. హ్మ్.
సో అప్పుడు that is the first time we met. అక్కడి నుంచి నాకు వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడన్నా I related problems ఉన్నా, ఎవరికన్నా ఏమన్నా కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా నాకే ఫోన్ చేసేవాళ్ళు.
Okay.
So we used to be touch in touch like that. నేను సిడ్నీ షిఫ్ట్ అయ్యాక కూడా ఇక్కడ ఎల్వి ప్రసాద్లో ఎవరికి ఏమన్నా కావాలన్నా నేనే ఆర్గనైజ్ చేయడం, అట్లా అలా పరిచయం నాకు లక్ష్మి గారు.
హ్మ్. ఆ పరిచయం Nani గారి దగ్గరికి ఎలా డ్రైవ్ చేసింది?
ఒకరోజు అయితే ఎప్పుడో నేను ఇండియా బయలుదేరి వస్తుంటే ఏంటి ఇండియా ఎందుకు వస్తున్నావు అని అడిగారు సరదా మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతా ఇట్లా నేను కథ చెప్పడానికి వస్తున్నాను అని అంటే, ఎలా అపాయింట్మెంట్ ఉందా ఏంటి అని, ఏ అపాయింట్మెంట్ ఏం లేదు, నేను ఆఫీస్ బయటకు వెళ్ళి కూర్చుంటాను, పిలిస్తే వెళ్ళి చెప్దాం అనుకుంటున్నా ఒక వన్ వీక్ ఇక్కడికి వచ్చి నించుందాంలే చెప్దాము, ఇట్లా సిడ్నీ నుంచి ఫ్లైట్ పట్టుకొని వచ్చారు అని చెప్దాము, ఎవరో ఒకళ్ళు వింటారు కదా అన్న ఒక ఉద్దేశంతో ఉంటే then she help me meet I make a phone call అని చెప్పి టక్కున ఫోన్ చేస్తే then I got in touch with Nani.
Nani ఆఫీస్‌కొచ్చి. హ్మ్. హ్మ్. And ఇప్పుడు మీ విషయంలో లక్ష్మి గారు ఎలా ఫీల్ అవుతున్నారు?
I keep talking to her, she's very proud of me. Like I I feel all I have is gratitude for her, cause ఆ టైంలో ఆ ఒక్క చిన్న ఫోన్ కాలే it makes a huge difference కదా.
ఖచ్చితంగా.
యా యా
అండ్ మీరు సిడ్నీలో ఉన్నప్పుడు ఒక రెండు షార్ట్ ఫిల్మ్స్ చేశారు. అండ్ ఇక్కడ మీరు ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా ఒక షార్ట్ ఫిల్మ్ ఇక్కడ కూడా చేశారు.
అవును, యా యా బాగానే రీసెర్చ్ చేశారన్న మీరు.
సో ఇవన్నీ ఓకే, <laughs> ఇవన్నీ ఓకే.
యా
ఫస్ట్ ఒక సినిమా కథ రాయాలని మీరు డిసైడ్ అయిన తర్వాత why Nani, నానినే ఎందుకు?
నో I వా అంటే నాకు తెలిసి ఇది బడ్డింగ్ ఫిల్మ్ మేకర్స్ ఎవరిని అడిగినా ఒకటే ఆన్సర్ ఇస్తారు, మనం రాసేది ఏదైనా పుల్ ఆఫ్ చేయగలుగుతారు అన్న ఒక యాక్టర్నే కదా మనం ఇమాజిన్ చేసుకొని రాస్తాం.
అంతే.
అలా అలాంటి కోవకు చెందిన ఒక యాక్టర్ Nani. సో ఖచ్చితంగా చాలామంది యంగ్ ఫిల్మ్ మేకర్స్ వాళ్ళు ఫస్ట్ టైం కథ రాసుకున్నప్పుడు సమ్హౌ Nani గారిని ఇమాజిన్ చేసుకొని రాస్తారు. నాకు నాకు చాలామంది నా సర్కిల్లో కూడా చాలామంది budding film makers, budding writers ఉంటారు కదా, ఎవరిని వాళ్ళు చెప్పడమే Nani ఇప్పుడు ఇక్కడికి వస్తాడు, Nani వచ్చి ఇది చేస్తాడు అని నానితోనే కథ చెప్పుకుంటూ ఉంటారు. It's because he oozes that kind of energy.
Okay.
Yeah yeah
And మామూలుగా ఎక్కడైనా సరే ఫిలిం అంతా నేర్చుకొని, ఫిలిం మేకింగ్ అంతా నేర్చుకొని ఆ వర్క్ కోసం ప్రసాద్ ల్యాబ్కి వెళ్తారు. మీకు ప్రసాద్ ల్యాబ్ వర్క్ నేర్పించి ఇండస్ట్రీకి పంపించింది ఏంది?
yeah <laughs> మా డాడీ ప్రసాద్ ల్యాబ్లో పనిచేసేవాళ్ళు. నేను ఎయిత్ నైన్త్ టైంలో ఉన్నప్పుడు డాడీ ప్రసాద్ ల్యాబ్లో అవుట్డోర్ యూనిట్ మేనేజర్ అనమాట. సో స్కూల్ ఏమో శ్రీనగర్ కాలనీలో ఉండేది. సో నేను ఇక్కడికి వచ్చి డాడీ దగ్గర వెయిట్ చేసేవాడిని. తర్వాత చేతక్లో తీసుకెళ్ళేవాళ్ళు నన్ను ఇంటికి. సో ఆ నేను స్కూల్ అయిపోయేది నాకు త్రీ ట్వంటీ త్రీ థర్టీకి స్కూల్ అయిపోయేది. డాడీ ఆఫీస్ ఏమో సిక్స్ ఓ క్లాక్ అయ్యేది. సో నేను ఇక్కడికి వచ్చి కూర్చునేవాడిని. అరౌండ్ ఒక టూ అవర్స్ ఉండేది మధ్యలో. ఆ టూ అవర్స్ నేను అక్కడ లాన్లో ప్రసాద్ ల్యాబ్లో లాన్లో కూర్చునేవాడిని. లేదంటే ఎక్కడన్నా ఎడిట్ స్వీట్లోకో లేకపోతే డబ్బింగ్ స్వీట్లోకో లేకపోతే కలర్ కరెక్షన్ జరిగేటప్పుడు వెళ్ళడం, అట్లా వెళ్ళిపోయి అక్కడ టెక్నీషియన్స్ దగ్గర కూర్చునేవాడిని స్మాల్గా డబ్బింగ్ స్వీట్లోకి.
ఓకే.
సో చాలా రా ఫుటేజ్ చూ చూసే ఆపర్చునిటీ అనమాట అది నాకు. సో అక్కడే నాకు చాలా లెర్నింగ్ జరిగింది. బట్ అప్పుడు నేను ఫిల్మ్ మేకర్ అవుతాను అవన్నీ నేను ఇక్కడ వాడతాను అన్న విషయం నాకు తెలియదు, కానీ బేసిక్స్ అక్కడ నేర్చుకున్నాను నేను. అసలు ఫిల్మ్ మేకింగ్ అంటే ఏంటి, అసలు ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అన్నది I learn it in Prasad Lab. Yeah చాలా అన్ఎక్స్పెక్టెడ్గా నేర్చుకునేది ఇప్పుడు ఎలా పనికొస్తుంది ఇప్పుడు.
అండ్ అండ్ మీకు ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే చెప్పాను, మీ వర్క్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పేసి.
Thanks అండి, thanks అన్న.
సో ఒక ఫ్యాన్గా నేను కొంచెం అదర్ అదర్ సైడ్ క్వశ్చన్ కూడా అడుగుతాను, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
అయ్యో
నేను పండగ సీజన్లో సైంధవ్ మూవీకి వెళ్ళాను.
okay
Story wise I'm very satisfied, and making wise కూడా నెక్స్ట్ లెవెల్ మేకింగ్ అది.
okay okay ఓకే
అంటే మీ హిట్ సిరీస్తో పోల్చుకుంటే కూడా మేకింగ్ వెరీ గుడ్.
okay
ఒక చిన్న డిసిషన్ నన్ను చాలా బాగా నిరాశకు గురి చేసింది. ఎవరి కోసం అయితే మూవీ అంతా డ్రైవ్ అవుతుందో, షో అంతా డ్రైవ్ అవుతుందో ఆ పాప చనిపోద్ది.
తెలుగు సినిమాలో వెంకటేష్ గారు లాంటి ఒక కమర్షియల్ హీరోని పెట్టుకొని ఏ పర్పస్ కోసం అయితే ఫైట్ చేస్తారో ఆ పర్పస్కి జస్టిఫికేషన్ లేకపోతే సినిమాకి మైనస్ అవ్వద్ది అనే ఆ థాట్ ఎందుకు రాలేదు? అంటే నేను కరెక్ట్ అని అనట్లేదు, ఆ ఆ విధమైన ఆలోచన ఏమైనా చేశారా అప్పుడు?
లేదు, చాలా పెద్ద డిస్కషనే జరిగింది దీని మీద. బట్ నేను చాలా అడమెంట్గా ఉన్నా ఆ టైంలో.
అవునా? ఉమ్.
ఏంటంటే నా నాకు హీరో అనేవాడు, నా థాట్ చెప్తున్నా, అది అది ఆబ్వియస్లీ అది ల్యాండ్ అవ్వలేదు కాబట్టి సినిమా వర్క్ అవ్వలేదని అనుకుందాం.
ఉమ్.
ఫర్ ఫర్ నో నా చేసి పర్లే పర్లే దాంట్లో ఉంది, నా సినిమానే కదా అది.
అంటే సారీ, నేను ఇవన్నీ ఎత్తినందుకు మరోలా అనుకో. ఉమ్.
సో నా స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ ఏముండిందంటే that's what makes him a bigger hero. అంటే తన సొంత పాపను కాపాడుకోలేకపోయినా కూడా అదే ప్రాబ్లం ఉన్న ఊర్లో ఉన్న ప్రతి పా ప్రతి బిడ్డని కాపాడగలిగిన ఒక హీరో అయితే ఒక ఒక సాక్రిఫైస్ చేసి కూడా to stand out as a hero would be a great heroic moment అని అనుకున్నాను నేను.
ఓకే. ఉమ్. ఓకే.
బట్ అది అది ఎక్కడో నాకు తెలిసి lot of people appreciated me also for that. కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది కూడా ఆ concept.
ఉమ్. Okay.
Somewhere majority of the పీపుల్కి నచ్చలేదు, ల్యాండ్ అవ్వలేదు వెళ్ళేది. అది అది ప్రతి రైటర్కి ప్రతి డైరెక్టర్కి ఒక్కొక్కసారి మిస్ఫైర్ అవుతుంది డెఫినెట్లీ.
ఓకే. అదే ఒక థాట్ స్ట్రాంగ్గా నమ్మి ట్రావెల్.
నేను నేను నా చాలామంది నాకు చెప్పే ఒక విషయం ఏంటంటే నేను తప్పు చేసినా రైట్ చేసినా చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను, అది నా స్ట్రెంగ్త్ అని చెప్తారు చాలా.
<laughs>
నేను నేను జంకను, నాకు నాకు కరెక్ట్ అనిపిస్తే నాకు ఆ పాయింట్ ఆఫ్ టైంలో నాకు ఆ కథ కరెక్ట్ అని అనిపించింది. ఇవాళ కూడా I stand by that. నాకు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ కథకు అదే కరెక్ట్ అనిపించింది, అందుకే చేశా, కాన్ఫిడెంట్గా చేశా.
ఓకే.
ఆ తప్పు అయింది, అందుకే కాన్ఫిడెంట్గా రెస్పాన్సిబిలిటీ కూడా నేనే తీసుకున్నాను. It is nobody's, అందులో ఎవరి ప్రమేయం లేదు. సైంధవ్ అనే సినిమాలో జరిగిన ప్రతి విషయం శైలేష్ అన్న ఒక వ్యక్తి డెసిషన్ తీసుకుంటేనే జరిగింది కాబట్టి it is my baby, it is my responsibility. అది నేను చాలా క్లియర్గా ఉన్న విషయంలో. యా
అండ్ సైంధవ్ తరువాత అంటే అప్పట్లో అయితే మాకు న్యూస్ వచ్చింది, ఈవెన్ నేను కూడా రాసినట్టు నాకు గుర్తు, నాగార్జున గారితో ఒక మూవీ అవ్వాలి సైంధవ్ తర్వాత, ఆ తర్వాత hit three అని చెప్పేసి ఒక టాక్ అయితే వచ్చింది.
లేదండి, అసలు నాగార్జున గారిని అసలు యాక్చువల్లీ నేను కలవలా.
వేరే హీరోతో ఎవరన్నా ప్రాజెక్ట్ ఉండిందా సైంధవ్ తర్వాత ఒక ప్రాజెక్ట్?
లేదు, అసలు actually I was just writing, నేను ఓన్లీ రైటింగ్ స్పీడ్లో ఉండే.
ఒక ఇంటర్వ్యూలో మీరు కూడా చెప్ మీరు కూడా చెప్పారు, సైంధవ్ తర్వాత, అప్పుడు సైంధవ్ రిలీజ్ అవ్వలేదు, సైంధవ్ వర్క్లో ఉన్నారు, ఒక ఇంటర్వ్యూకి వచ్చారు, సైంధవ్ తర్వాత వేరే ప్రాజెక్ట్ ఉంది, దాని తర్వాత హిట్ త్రీకి వెళ్తానని చెప్పారు.
ఏమని? ఓకే ఓకే నో సైంధవ్ తర్వాత హిట్ త్రీ ఇప్పుడు అప్పుడే అవుతుందని నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే.
అవును.
ఇది నాన్నగారు కూడా చెప్పారు, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా మాకు స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ హిట్ త్రీ అన్నది. Somehow the stars align for me, అన్నీ కలిసి వచ్చి నా కరెక్ట్ టైంకి Nani సార్ ఫిల్మోగ్రఫీలో ఒక చిన్న ఒక సెవెన్ ఎయిట్ మంత్ గ్యాప్ దొరకడం, అదే టైంకి నా దగ్గర కథ రెడీగా ఉండడం, and there's a production that is readily available to do the film and all that. కాబట్టి నాకు కలిసి suddenly everything align for me and I got into Hit three. Hit three was never suppose to happen immediately. But నా వేరే ఒక రెండు మూడు ప్రాజెక్ట్స్ అనుకున్నా సైంధవ్ తర్వాత.
But because how how Saindhav ఎక్కడైతే వెళ్ళి ల్యాండ్ అయిందో దాని తర్వాత నేను కూడా ఒకసారి అది మొత్తం రియలైజ్ చేసుకుందాం, ఇప్పుడు what how do I approach my career అన్న క్లారిటీ అప్పుడు నాకు కూడా లేదు.
ఓకే.
సో నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ అందరినీ అసలు వదిలేయమని చెప్పాను. నన్ను సైలెంట్గా ఒక ఆఫీస్ వేసుకొని నా పాటికి నేను రాసుకుంటా కూర్చున్నా.
Okay.
And I was bringing back discipline into my life. I was trying to ఆ లో ఫేస్ నుంచి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ పర్ఫార్మింగ్ ఫేస్కి వెళ్ళాలంటే కొన్ని జరగాలి. ఆ ఎనర్జీ పొందే ప్రాసెస్లోకి వెళ్ళిపోయాను నేను అప్పుడు. దాని మధ్యలో నన్ను నాకు హిట్ త్రీ అన్న ఆపర్చునిటీ దొరకడంతో టక్మని ఇంకొక ఎనర్జీతో వెళ్ళి చేశాను.
ఓకే.
యా,
అండ్ వేరే విషయానికి వస్తే రమ్యకృష్ణ గారు అంటే మామూలుగా చాలామంది హ్యూజ్ ఫ్యాన్స్ ఉంటారు అనమాట.
అవును
జస్ట్ ఆమెను ఒకసారి చూస్తే చాలు అని చెప్పేసి మీరు ఏకంగా వెళ్ళి కిస్ చేసేసారంట.
సార్, నేను చిన్న పిల్లోడు సార్ అప్పుడు. మీరు మీరు అంత బ్లంట్గా క్వశ్చన్ అడిగితే చాలా దరిద్రంగా ఉంటుంది. No, but it was when I was in my that was third standard అనుకుంటా, సెకండ్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్లో ఉన్నాను అప్పుడు. అమ్మోరు సినిమా రిలీజ్ అయినప్పుడు కోడి రామకృష్ణ గారు దగ్గర మా డాడీ పనిచేసేవాళ్ళు.
ఓకే.
సో అప్పుడు ప్రివ్యూ షోస్ జరుగుతున్నప్పుడు అలా ఒక చాలా క్యూట్ మూమెంట్ అది. అప్పుడే మేడంని ఫస్ట్ టైం చూశాను, ఇంతే ఉన్నాను నేను అప్పుడు. ఆవిడ ఆవిడ మోకాల దాకా ఉన్నా, వెళ్ళి చున్నీ మెల్లిగా ఇలా పట్టుకుంటే ఇట్లా కిందకి వచ్చి హాయ్ అని చెప్తే నాకు చాలా నచ్చింది అని చెప్పేసి I pecked her on cheek and I ran back to my dad.
okay.
చిన్న పిల్లడు అప్పుడు. ఇప్పుడు మా బాబు ఎంత ఉన్నాడు, ఫోర్ ఇయర్స్ కదా, వాడికంటే కొద్దిగా పెద్ద అంతే.
ఓకే.
యా,
అండ్ అంటే ఇప్పుడు మీరు తీస్తున్న సినిమాలు అంటే ఒక సైకోపాత్ కిల్లర్స్ కానీ లేకుంటే ఈ క్రైమ్ బేస్డ్ కానీ ఈ సినిమాలకి మీ మెంటల్ బిహేవియర్కి అంటే చాలామంది ఏమనుకుంటారంటే శైలేష్ కోలన్లో ఒక రకమైన ఫ్యాంటసీ థాట్స్ ఉన్నాయి, అందువల్ల ఇలాంటి అవుట్పుట్ వస్తుంది అని చెప్పి అంటారు.
అయ్యో.
పర్సనల్గా Sailesh Kolanu ఎలాంటి ఎలాంటి వ్యక్తి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒక గ్యాంగ్లో సమయం సందర్భం లేకుండా కుళ్ళు జోకులు వేసుకుంటూ అందరూ నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాడు కదా, అదే నేను.
ఓకే.
మా బ్యాచ్లో మా బ్యాచ్లో అడిగితే చెప్తారు చాలామంది. అంటే నాకు ఇక్కడ ఆబ్వియస్లీ ఇండస్ట్రీలో నేను ఎక్కువ మందిని కలవను, కానీ నాది మొత్తం ఆప్టోమెట్రీ సర్కిల్లో నా మొత్తం బ్యాచ్ అంతా అందరు డాక్టర్స్ ఆప్టోమెట్రీ బ్యాచ్లోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాను నేను. సో నా బ్యాచ్లో ఒక most notoriously funny guy.
But మాకేమో ఇలాంటి సినిమాలు చూపిస్తున్నారు.
సినిమాలు అలాంటివి వస్తున్నాయి because నేను నేను చూస్ చేసుకున్న యూనివర్స్ అలాంటిది, కానీ but I'm not like that actually. చాలా జోవియల్గా చాలా గూఫీగా తిరుగుతుండే మనిషి నేను యాక్చువల్లీ. నన్ను ఎవరు సీరియస్ తీసుకోరు రియల్ లైఫ్లో. నా ఫ్రెండ్స్ అడిగితే చెప్తారు.
అండ్ హిట్ సిరీస్కి సంబంధించి ఒక త్రీ క్వశ్చన్స్ if case మాట్లాడుకుందాం.
If if in case అయితే ఓకే.
If case అయితే బట్ అది అబద్ధం లేదు, అయితే ఈ హిట్ ఫ్రాంచైజీ ఒక ఇలా స్కేల్ పెరుగుతూ పోతుంది, hit one, hit two, hit three, hit four scale పెరుగుతూ పోతుంది. ఫైనల్గా ఎప్పుడైనా సరే ఇప్పుడు ఎవరైతే మనకి ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ గారు కానీ, ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు కానీ ఇలాంటి హీరోలు మన ఫ్రాంచైజీలోకి రావచ్చా?
నేను I all నేను ఎప్పుడు why not అని ఆలోచించా ప్రతిదీ. ఇవాళ హిట్ టూ తర్వాత నేను why not అని ఆలోచించకపోతే హిట్ త్రీ లాంటి స్కేల్లో మనకు ప్రాజెక్ట్ రాదు. I'm I'm open to all options.
Okay.
But ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అసలు నా మైండ్ ఫోర్ ఎటువైపు వెళ్తుంది, ఫోర్ తర్వాత ఫైవ్ ఎటు వెళ్తుంది అన్నది అసలు నేను ఇప్పుడు ఆర్గానిక్గా దా ఫ్లోలో వెళ్ళిపోతున్నా. కానీ వీళ్ళని తీసుకురావాలి కాబట్టి వీళ్ళకి ఒక కథ రాయాలి అన్న ఆలోచనలోనే లేను.
బట్ స్టోరీ డ్రైవ్ అయితే మాత్రం ఓకే
అబ్సల్యూట్లీ మనకి ఇప్పుడు ఆ ఆ రేంజ్ ఆఫ్ స్కేల్కి వెళ్తుంది, అలాంటి ఒక హీరో వస్తే నాకు అంత రీచ్, అలాంటి ఒక స్కేల్లో సినిమా తీయాలంటే definitely will approach those kind of stars. But అది ఎటు వెళ్తుంది అన్న క్లారిటీ అనేది at this point in time we don't have it.
Okay.
Yeah
And ఇప్పుడు మనకి చాలా ఫ్రాంచైజీలు వచ్చినాయి, బట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు తెలుగులో మీదే ఫస్ట్.
yeah
తర్వాత ఇప్పుడు మనకి ప్రశాంత్ వర్మ గారిది వచ్చింది, మన శేష్ గారిది ఉంది, గూఢాచారి ఉంది.
right right yeah
అలాగే మనం తమిళ్లో చూసుకున్నట్టయితే తమిళ్లో కూడా కొన్ని ఈ విక్రమ్ మూవీస్కి అయితే ఇవి ఈ franchise ఉంది, ప్రశాంత్ నీల్ గారి ఫ్రాంచైజీ ఉంది.
yeah
మన హిట్ ఫ్రాంచైజీ ఎవరితో అన్నా ఒక్క సినిమాకి కొలాబరేట్ అవ్వాలి అంటే మీరు ఏ ఫ్రాంచైజీతో కొలాబరేట్ అయ్యి ఒక మూవీ తీస్తారు ఒక్క మూవీకి?
oh oh okay no actually franchise అని కాదు కానీ నాకు చాలా ఇంట్రెస్టింగ్ది ఒకసారి స్వరూప్ చెప్పాడు నాకు.
ఓకే,
అంటే అది it's been a long time కానీ ఆర్ఎస్జే స్వరూప్ తెలుసు కదా, మన ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ.
తెలుసు కదా, అవును అవునవును.
సడన్గా ఒక ఐడియా ఐడియా అనుకున్నాం ఒకరోజు కూర్చొని, సా ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ హిట్ యూనివర్స్లోకి వస్తే ఎలా ఉంటుంది అని.
ఓకే
Sounded very interesting to me.
sir, Match అవుతుంది.
Yeah yeah I I feel in fact I feel it it's very very interesting crossover can happen between Tillu and Hit universe also, if you imagine a cop like that.
okay,
Possibilities are endless. కానీ నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఫన్నీ జోన్లో చెప్తున్నా, but lot can happen if you really look into it.
అంతే.
Yeah
And ఇప్పుడు హిట్ సిరీస్ అయితే వెళ్తూ ఉంటుంది, అండ్ ఆల్రెడీ అయిపోయిన హిట్ వన్ కానీ హిట్ టూ కానీ వీళ్ళతో మళ్ళీ విడిగా మూవీ అంటే ఈ యూనివర్స్ని డ్రైవ్ చేయడానికి స్టోరీ నేరేషన్ అయితే అవసరం అవుద్ది. సో విశ్వక్ గారితో మళ్ళీ ఇంకో సినిమా కానీ, కేడీ గారితో కానీ ఒక సినిమా కానీ, లేదా అందరినీ కలిపి ఒక సినిమా ఎలాగో ఉంటుంది.
కరెక్ట్.
ఆల్రెడీ అయిపోయిన ఈ ముగ్గురితో మళ్ళీ ఒక విడి సినిమా ఉండే ఛాన్స్ ఉందా?
విడి సినిమా ఉండే ఛాన్స్ అయితే నేను I'm not looking at it like that.
Okay
ఇక్కడ ఫోర్త్ కేస్ తర్వాత వచ్చే సబ్జెక్ట్స్ అన్నీ కూడా నేను మోస్ట్లీ క్రాస్ ఓవర్స్ ఒక చిన్న you know ఆ టైప్ ఆఫ్ జోన్లోనే అనుకుంటున్నాము.
ఓకే, ఆ రెఫరెన్స్ని బట్టి.
బట్ ఒక స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్తో పాటు ఒక స్ట్రాంగ్ పర్పస్తో వస్తాయి ఈ ఈ characters into into whatever story మనం అనుకున్న కథ ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ పర్పస్, ఒక చాలా స్ట్రాంగ్ ఎపిసోడ్, ఆ టైప్ ఆఫ్ అప్రోచ్లో వెళ్దాం అని అనుకుంటున్నాం.
Super.
ఒక క్యారెక్టర్ సినిమాని డ్రైవ్ చేస్తుంది, కానీ when other characters come ఒక ఒక సాలిడ్ ఇంపాక్ట్ అండ్ ఒక కేమియోస్ లాగా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ రావడం కాకుండా ఒక ఒక సాలిడ్ ఇంపాక్ట్తో తీసుకురావాలి వాళ్ళని అన్నది intention. Yeah yeah
And final question sir, ఈ మొత్తం హిట్ ఫ్రాంచైజీకి Nani ఎలాగో బ్యాక్ బోన్, ఆయనే ఫేస్ ఆఫ్ the hit, మీరు ఇవన్నీ కాకుండా బ్యాక్ సైడ్లో రాజమౌళి గారు ఇచ్చిన సపోర్ట్.
అబ్సల్యూట్లీ. బా అసలు అంటే ఆయన వచ్చిన ప్రతిసారి ఒక పాజిటివిటీ వస్తుంది. అండ్ ఫస్ట్ దానికి ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చారు. అండ్ is always been చాలా సపోర్టివ్గా, అసలు యూనివర్స్ని ఎంత లైక్ చేస్తారంటే నాకు అంటే ఆల్మోస్ట్ అదే మొన్న మొన్న ఫంక్షన్లో కూడా అదే అంటుండే, ఒక ఆస్థాన చీఫ్ గెస్ట్ అయిపోయారు మాకు ఆయన.
ఆయన చాలా ముచ్చట కనిపిస్తుంది ఆయన మాటల్లో మీ గురించి కానీ హిట్ సిరీస్ గురించి కానీ
అది తెలుస్తుంది ఆయన మాట్లాడుతుంటే ఆయనకి యూనివర్స్ అంటే ఇష్టం అన్న విషయం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ మేము చాలా లక్కీ ఫీల్ అవుతూ ఉంటాను యాక్చువల్లీ అది ఆలోచించిన ప్రతిసారి.
Okay
I feel very very blessed. Yeah.
And ఫైనల్గా ఇంత పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత ఆడియన్స్ ఆ రిసీవ్నెస్కి ఆడియన్స్కి ఏం చెప్తారు?
All I all I want to say is thanks a lot. అంటే నన్ను మళ్ళీ నమ్మినందుకు thank you. And ఇంత సపోర్ట్ చూపిస్తున్నారు సినిమాకి. And you know it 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 means a lot to me that you know you are liking my film. And ఇలానే కష్టపడతా ఉంటాను, మంచి సినిమాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను.
Super sir. And ఇలాగే మీరు మంచి సినిమాలు తీయాలి, మరోసారి మనం ఇలాగే కూర్చొని ఇంటర్వ్యూ చేయాలి. And thank you.
Thanks sir. Thanks.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.